హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Friends, ఈ వీడియో వచ్చేసి షార్ట్ వీడియోస్కి మ్యూజిక్ అండ్ సాంగ్స్ ఎలా యాడ్ చేయాలి అని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తానన్నమాట. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసుకుంటూ చూసినారంటే మీకు ఏమీ అర్థం కాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో షార్ట్ వీడియోస్కి మ్యూజిక్ని అండ్ సాంగ్స్ని ఎలా యాడ్ చేయాలి అన్నది ఈ టాపిక్ అనమాట. సో నేను ఇక్కడ స్క్రీన్ రికార్డ్ అయితే చేసి పెడతాను ఫ్రెండ్స్, యారో మార్క్తో సహా నేను చూపిస్తాను. చాలా simple process. So కొద్దిగా అయితే మీరు ఓపిక్గా చూడండి. నేను లెంత్ వీడియో కూడా ఏం చేయట్లేదు, కానీ వీడియో మొత్తం చూడుకోకుండా కామెంట్ చేస్తున్నారు. మీకు అర్థమైతేనే కామెంట్ చేయండి, అర్థం కాకపోతే మళ్ళీ ఒకటికి రెండు సార్లు వీడియోని అయితే చూడండి. ఇంకా అలాగే నో కాపీరైట్ మ్యూజిక్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అన్నది కూడా నేను ఒక రెండు వీడియోలు అయితే చేశాను. ఒక వీడియో లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను అనమాట. అది కూడా చెక్ చేసుకోండి, మీకు అది కూడా యూజ్ అవ్వచ్చు. సో ప్రజెంట్ అయితే ఇది వచ్చేసి మీ ఓన్ వాయిస్తో పాటు బ్యాక్గ్రౌండ్లో స్లో మ్యూజిక్ వస్తుంటుంది, లేదంటే స్లోగా సాంగ్ పెట్టి ఉంటారు. అది ఎలా పెడతారబ్బా వీళ్ళు అని చెప్పి చాలామందికి డౌట్ ఉంటుంది కదా. సో అది ఎలా పెడతారు ఏంటి అనేది నేను ఈ వీడియోలో స్క్రీన్ రికార్డ్లో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ ఇచ్చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ దీని గురించి తెలిసిన వాళ్ళైతేనా ఓకే మాకు తెలుసు అని కూడా కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఫస్ట్ వచ్చేసి నేను యూట్యూబ్ అయితే ఆన్ చేశాను. చూసారా, ఇంకా ఆన్ చేయగానే మొత్తం నా వీడియోస్ అన్నీ ఉంటాయన్నమాట. సో నేను ఫస్టే ఒక వీడియో అనేది 57 సెకండ్ వీడియో డౌన్లోడ్ చేసి పెట్టాను. ఇది నేను వాయిస్ ఇవ్వలేదన్నమాట, జస్ట్ మీకు ఎగ్జాంపుల్ చూపిద్దామని చెప్పేసి నా వీడియోనే నేను ఇలా డౌన్లోడ్ చేసి పెట్టాను. ఇక్కడ చూసారా, నేను వర్క్ చేసుకుంటూ ఉన్నాను. ఇది నా సొంత వీడియో, నేను వర్క్ చేసుకుంటూ ఉన్నాను. సో పైన యాడ్ ఏ సౌండ్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మీకు కొన్ని సాంగ్స్ అయితే కనిపిస్తాయి. కొన్ని హిందీలో ఉంటాయి, తమిళ, అట్లా రకరకాల స్లాంగ్స్లలో ఉంటాయి కదా. సో నేనైతే తెలుగు ట్రెండింగ్ సాంగ్స్ అని చెప్పి ఇక్కడ నేను టైప్ చేస్తున్నాను చూడండి. కొత్త వాళ్ళకి బాగా మంచిగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయొద్దు. తెలుగు ట్రెండింగ్ సాంగ్స్ ఇలా కొట్టగానే చూసారా ఎన్ని వచ్చాయో. అలా సెర్చ్ చేయగానే మనకు చాలా వస్తాయి కదండి ట్రెండింగ్స్లో ఉన్నవి. ఇవైతే అన్నీ చూపిస్తుంది అనమాట. ఫస్ట్ అయితే నేను ఈ సాంగ్ సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నాను, శనగ చేల్లో నిలబడి అని చెప్పి పైన చూపిస్తుంది కదా అది. సో అది కాకుండా దాని కింద సాంగ్ నువ్వంటే నా జతగా అని చెప్పేసి అదైతే పెడుతున్నాను, ఐ మూవీలో సాంగ్ అది. సో ఇప్పుడు నేను దానిపైన క్లిక్ చేయగానే ఇలా బ్లూ కలర్లో అయితే కనిపిస్తుంది సైడ్కి. దానిపైన మనం యారో మార్క్ మీద క్లిక్ చేయగానే మనం మ్యూజిక్కి సాంగ్ సారీ మన వీడియోకి సాంగ్ అయితే యాడ్ అవుతుంది అనమాట. ఆ సాంగ్ పైన రన్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ సాంగ్ని స్లో చేసి మన వాయిస్ని బాగా పెంచుకుంటూ ఇదే సాంగ్ బ్యాక్గ్రౌండ్లో రావాలంటే ఇటు పక్క ఒకటి కనిపిస్తుంది కదండి, రెండు లైన్స్, అవి నేను యారో మార్క్ వేస్తాను చూడండి. అక్కడ క్లిక్ చేయగానే ఇలా వస్తుంది అనమాట వాల్యూమ్ అనేది. Your audio అంటే మీరు వాయిస్ ఇచ్చింది, మీరు సొంతంగా మాట్లాడిండేది ఎక్కువ వాల్యూమ్ పెట్టుకొని 100%. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో మీకు మ్యూజిక్ కావాలి కదా, స్లోగా వినిపించాలి కదా. సో ఇక్కడైతే నేను పెట్టుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడైనా వీడియోలు పెట్టేటప్పుడు ఇలాగ 7లో పెట్టుకుంటాను, లేదంటే 8లో పెట్టుకుంటాను. అంతకు మించి అయితే మ్యూజిక్ పెట్టాను అనమాట.
ఎందుకంటే మన వాయిస్ వినిపించాలి, బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ అనేది స్లోగా రావాలి కాబట్టి నేను ఆ విధంగా పెట్టాను. ఇప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, అంతే అనమాట. ఇప్పుడు వచ్చేసి మీ ఓన్ వీడియోకి మ్యూజిక్ are song అయితే యాడ్ చేసుకున్నారు కదా, ఇక్కడైతే మీకు ఒక థంబ్నైల్ లాగా ఒక మంచి పోజ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మీ వీడియోలో ఉన్నది అంటే కొంతమంది అనుకుంటారు కదా, అబ్బా కరెక్ట్గా ఇక్కడ ఆగింటే సరిపో కదా వీడియో అనేది అని కొంతమంది అనుకుంటారు. నేనైతే కారం దగ్గర పెడదాం అనుకున్నాను, కానీ అయితే నాకు అక్కడ నచ్చలేదు, అందుకనేసి నా ఫోటోనే నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫోటో అంటే ఏం లేదండి, వీడియోలో ఉన్నది నేనే కదా, అక్కడ నేనున్న దగ్గర అయితే ఓకే చేస్తున్నాను అనమాట. నేనున్న దగ్గర ఓకే చేయగానే ఇంకా మళ్ళీ ఇక్కడ అప్లోడ్ ఉంది కదా, ఇక్కడైతే క్లిక్ చేసుకోవాలి. పైన కొన్ని మనము హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇచ్చుకోవచ్చు. అంటే అక్కడ మ్యూజిక్ ఇట్లాంటి సాంగ్స్ ఉంటాయి కదా, అవి మనం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదనమాట. ఇప్పుడు అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మీకు ఏ వీడియో అప్లోడ్ చేస్తున్నారో ఆ వీడియోకి సంబంధించి ఒక చిన్న లైన్ అయితే రాసి మీరు అప్లోడ్ చేసుకోవచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. యారో మార్క్తో సహా నేను చూపిస్తున్నాను కాబట్టి ఫస్ట్ మీరు యారో మార్క్ని అయితే అబ్జర్వ్ చేయండి, ఈజీగా అర్థమవుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కానీ కామెంట్ చేయండి, మీకైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే టచ్ చేయండి. మీరు అలా నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. బెల్ ఐకాన్ టచ్ చేయగానే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.